తెలంగాణలో క్రూర మృగాల దాడిలో పశువులను కోల్పోయిన రైతులు ఇకపై వేగంగా, నేరుగా పరిహారాన్ని పొందనున్నారు. అటవీ శాఖ చెల్లింపుల ప్రక్రియను సరళీకృతం చేసింది. గతంలో చెక్కుల రూపంలో చెల్లించిన పరిహారాన్ని ఇప్పుడు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలోనే జమ చేయనుంది. దీనివల్ల రైతులకు సమయం ఆదా కావడంతో పాటు ప్రక్రియలో పారదర్శకత పెరుగుతుందని అధికారులు పేర్కొన్నారు. ఈ నూతన విధానానికి నాగర్ కర్నూలు జిల్లాను పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్నారు. ఇప్పటికే ఈ జిల్లాలో 2.50 లక్షలను బాధితులకు చెల్లించారు. గతంలో పరిహారం చెక్కుల రూపంలో అందడానికి 2 వారాల సమయం పట్టేది. ఇప్పుడు ఈ ప్రక్రియ కేవలం ఒక వారంలోనే పూర్తవుతుంది. దీనివల్ల నిరుపేద రైతులు ఎదుర్కొనే ఆర్థిక ఇబ్బందులు కొంతమేర తగ్గుతాయి.
రైతు తన పశువు క్రూర మృగం దాడిలో చనిపోయిన వెంటనే అటవీ అధికారులకు సమాచారం ఇవ్వాలి. ఆ వెంటనే అధికారులు సంఘటన స్థలానికి వెళ్లి పంచనామా నిర్వహించి నివేదికను రూపొందిస్తారు. రైతు తన వివరాలు, పశు వైద్యుడి ధృవపత్రం, బ్యాంకు ఖాతా వంటి సమాచారాన్ని మీసేవ కేంద్రం ద్వారా నమోదు చేయాలి. జిల్లా అధికారులు నివేదికను పరిశీలించి ఆమోదం తెలిపిన వెంటనే పరిహారం డబ్బులు నేరుగా రైతు బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. ఈ కొత్త విధానం అవినీతికి తావు లేకుండా సరైన సమయంలో రైతులను ఆదుకోవడానికి సహాయపడుతుంది. పెద్ద పులులు, చిరుతపులులు, ఎలుగుబంట్లు వంటి క్రూర మృగాల దాడులు ఎక్కువగా జరిగే జిల్లాల్లోని రైతులకు ఇది పెద్ద ఊరట. అటవీ ప్రాంతాలకు సమీపంలో నివసించే రైతులకు ప్రభుత్వం అందించే ఈ సహాయం వారి ఆర్థిక నష్టాన్ని భర్తీ చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతు సమాజం నుంచి సానుకూల స్పందన పొందింది. ఈ పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఈ విధానాన్ని విస్తరించే అవకాశం ఉందని అటవీశాఖ అధికారులు తెలిపారు.